ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో హనుమాన్ కవచం, చెడు దృష్టిని తొలగించుకునేందుకు హనుమాన్ కవచంలో యా శ్లోకం పఠించాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. పంచముఖి హనుమంతుడికి సంబంధించి కవచం చదవడం వల్ల చెడు దృష్టి నుంచి బయటపడతారు. ధైర్యం, శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ప్రతికూలతల నుంచి హనుమంతుడు మీకు రక్షణగా నిలుస్తాడు. ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచముఖి ఆంజనేయ స్వామి కవచం. హనుమంతుడు బలం, భక్తి, విధేయతకు ప్రతిరూపం. సప్త చిరంజీవులలో ఒకటిగా ప్రాచుర్యం పొందాడు. ఇప్పటికీ భూమి మీద ఎక్కడో ఒక చోట రామనామం జపిస్తూ ఉన్నాడని భక్తుల విశ్వాసం. తన నిజమైన భక్తులను రక్షించేందుకు ఎప్పుడూ ముందుంటాడు. శ్రీరాముడి పట్ల హనుమంతుడికి ఉన్న అచంచలమైన ప్రేమ హనుమాన్ భగవంతుడు అయ్యాడు. భయాలు, దుష్టశక్తులు, పీడల నుంచి బయటపడేందుకు హనుమంతుడిని స్మరించుకోవడం వల్ల భక్తులకు ధైర్యం వస్తుందని నమ్ముతారు. తన భక్తుల మీద ఎటువంటి చెడు దృష్టి పడకుండా రక్షకుడిగా నిలుస్తాడు. హనుమంతుడికి సంబంధించిన కొన్ని స్తోత్రాలు పఠించడం వల్ల జీవితంలో భయం అనేది ఎదురవ్వదు. అందులో పంచముఖ హనుమాన్ కవచం చాలా చక్కగా సహాయపడుతుంది. ఇది భక్తులకు రక్షణ కవచంలా పనిచేసే శక్తివంతమైన స్తోత్రం. హనుమాన్ కవచాన్ని పఠించడం వల్ల హనుమంతుడి ఆశీస్సులతో పాటు రక్షణ లభిస్తుంది. పంచముఖి హనుమాన్ గురించి వివరించే ఈ స్తోత్రం చాలా పెద్దది అయినప్పటికీ ఇందులో నాలుగు పంక్తులు ఎల్లప్పుడూ పఠించడం వల్ల ఎటువంటి చెడు దృష్టి మీ మీద పడదు. పంచముఖి హనుమాన్ శక్తి సామర్థ్యాలను ఈ శ్లోకం వివరిస్తుంది. హనుమంతుడు తన ఆయుధాలతో ఎలా అండగా నిలుస్తాడు అనేది వెల్లడిస్తుంది. ఈ స్తోత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ నాలుగు పంక్తులు మాత్రమే ఉంది. సరళంగా ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నించవచ్చు చదవడానికి. ఖడ్గం త్రిశూలం ఖట్వాంగం పాశమంకుశ పర్వతం ముష్టిం కౌమదీకం వృక్షం దాయాంతనం కమన్నలుం భిందిపాలం జ్ఞానముద్రాం దశభిర్ముఖీ పుంగవం ఏతాన్యాయుధ జాలాని ధారయంతం భజామ్యహం. ఇది చాలా శక్తివంతమైన శ్లోకం. ఇందులో పంచముఖి హనుమాన్ తన భక్తులను ఏ విధంగా సంరక్షిస్తాడు అనేది ఒక్కో పంక్తి అర్థం గురించి తెలుసుకుందాం. మొదటగా ఖడ్గం త్రిశూలం కంఠ్వాంగం పాశమంకుశ పర్వతం అంటే ఇది హనుమంతుడి దగ్గర ఉన్న అనేక ఆయుధాల గురించి వివరిస్తుంది.
ప్రతి ఆయుధానికి ప్రతీకాత్మక అర్థం ఉంటుంది. ఖడ్గం లేదా కత్తి బలం, అజ్ఞానం, భ్రమలను తొలగించే శక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. త్రిశూలం వినాశనానికి దారితీసే చెడును తొలగించేందుకు సూచిస్తుంది. అలాగే ఖట్వాంగ అనేది భౌతిక మరణ భయాన్ని తొలగించేందుకు సహాయపడుతుంది. శక్తి, వివేకం, సామర్థ్యం, మనసును నియంత్రించి సరైన దిశలో నడిపేందుకు అవసరమైన పాశ, అంకుశ, పర్వత కూడా ఉన్నాయి. రెండవది ముష్టిం కౌమదీకం వృక్షం ధారయంతం కమన్న కమండలుం. ఈ పంక్తి హనుమాన్ చేతిలో ఉన్న వస్తువుల గురించి వివరిస్తుంది. ముష్టి అంటే పిడికిలి, బిగించిన పిడికిలి బలం, రక్షణకు చిహ్నం. కౌమోదకి అంటే దుష్టశక్తులపైన తన అధికారాన్ని చూపించడం. ఇక వృక్షం తన భక్తులను అన్ని రకాల చెడుల నుంచి ఎలా ఆశ్రయం ఇవ్వగలదో చెబుతుంది. కమండలం లేదా నీటి కుండ స్వచ్ఛత, ఆధ్యాత్మిక జ్ఞానానికి చిహ్నం. మూడవది భిందిపాలం జ్ఞానముద్ర దశభిర్ముని పుంగవం. ఈ పంక్తి హనుమంతుడి అనే చేతిలో పట్టుకున్న ఆయుధాల గురించి తెలుపుతుంది. భిందిపాలెం అంటే గొడ్డలి. ఎటువంటి ప్రతికూలతనైనా చెడు శక్తులనైనా గొడ్డలితో నరికి వేయగలరని ఇది సూచిస్తుంది. తన భక్తులను ప్రభావితం చేసే చెడు శక్తులను ఆపేందుకు దీన్ని చిహ్నంగా భావిస్తారు. ఇంకా నాలుగవది ఏతాన్యాయుధ జాలాని ధారాయంతం భజామ్యహం. ఇది ప్రాథమికంగా పంచముఖి హనుమంతుడికి లక్షణాల గురించి, అతని చేతిలో ఉన్న అనేక ఆయుధాలు భక్తులను ఎలాంటి దుష్ట శక్తుల నుంచి రక్షించడానికి ఉపయోగపడతాయో తెలుపుతుంది. చివరి పదం భజామ్యహం భక్తి భావాన్ని సూచిస్తుంది. ఈ విధంగా ఇది ఇవాల్టి వీడియో ఇదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీ సొంత ఆలోచనలతో నిర్ణయాన్ని తీసుకోండి. మీ చెడు దృష్టిని తొలగించుకునేందుకు ఈ హనుమాన్ కవచంలో ఉన్న శ్లోకాలు నాలుగు పంక్తులైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ నాలుగు పంక్తులని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకొని శ్రద్ధగా చదువుకోండి. మరొక వీడియోతోనే కలుద్దాము. అంతవరకు అందరికీ నమస్కారాలు.